ఘాట్ రోడ్లో కీలక ఆంక్షలు అమలు చేశారు టీటీడీ అధికారులు. డిప్యూటీ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్ సూచనల మేరకు టీటీడీ ఈ కీలక నిర్ణయాన్ని తీసుకుంది. ముఖ్యంగా వన్యప్రాణులు, మృగాలు సంతానోత్పత్తి చేసే సమయం ఆగస్ట్, సెప్టెంబర్గా పేర్కొన్నారు. గతంలో ఘాట్ రోడ్డు నడక మార్గంలో అనేకసార్లు భక్తులపై వన్యమృగాలు దాడి చేశాయి. గతంలో చిన్నారులపై రెండుసార్లు చిరుతలు దాడి చేయగా అందులో ఓ చిన్నారి ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి నెలకొంది. వన్యమృగాల దాడుల నుంచి భక్తులను రక్షించేందుకు టీటీడీ ద్విచక్ర వాహన ఆంక్షలు అమలు చేస్తోంది. ఇవాల్టి నుంచి ముప్పైవ తేదీ వరకు ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ద్విచక్ర వాహనాలను టీటీడీ ఘాట్ రోడ్లో అనుమతించనుంది. వన్యమృగాల సంరక్షణ, భక్తుల భద్రతే ప్రధాన ధ్యేయం అంటున్న T T D deputy conservative of forest శ్రీనివాసులతో మా తిరుమల ప్రతినిధి Suresh face to face.
Ghat రోడ్లో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. ద్విచక్ర వాహనదారులను ఉదయం ఆరు నుంచి రాత్రి తొమ్మిది వరకే అనుమతించినట్టు ప్రకటించింది. ఈ నేపథ్యంలో వన్యప్రాణుల సంచారం ఎక్కువగా ఉన్న కారణంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం ఉంది. మనతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం డిసిఎఫ్ఓ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్. గత రెండు రోజుల పాటు కూడా మోకాల పర్వతం చిరుతపులి సంచరించింది. వన్యప్రాణుల సంచారం ఎక్కువగా ఉన్న తరుణంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు?
గత సంవత్సరం నుంచి మనకు తిరుమల ఘాట్ రోడ్లలో కానివ్వండి, తర్వాత నడకదారులు కానివ్వండి, చిరుతపుల సంచారము, అలాగే మన ఎలుగుబంట్ల సంచారం కూడా ఎక్కువగా ఉండడం మనం గమనించడమైంది. తద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం రాష్ట్ర అటవీ శాఖ అధికారుల సమన్వయంతో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కొన్ని రికమెండేషన్స్లో భాగంగా మనం వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాను ఇక్కడికి వాళ్ళ యొక్క సూచనలు సలహాలు ఇవ్వడానికని కోరడమైనది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా జాయింట్ కమిటీని ఒక కమిటీని పదమూడు మంది సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ సభ్యులు మరియు wild life institute of India సభ్యులు సంయుక్తంగా ఈ నడకదారిని మూడు నుంచి నాలుగు సార్లు పర్యవేక్షించి తగు సలహాలు సూచనలు ఇవ్వడమైంది. అలాగే ఈఓ గారు వైల్డ్ లైఫ్ అడ్వైజరీ అని ఒక అడ్వైజరీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అడ్వైజరీ వచ్చేసి జూ క్యూరేటర్ గారు సెల్వం గారి అధ్యక్షతన నేను మరియు తిరుపతి డిఎఫ్ఓ గారు మెంబర్స్గా ఉంటాం. ఇందులో ఈ అడ్వైజరీ కమిటీ కూడా ప్రతి వారం కానివ్వండి, పదిహేను దినాలకు ఒకసారి కానివ్వండి, లేదా నెలకు ఒకసారి కానివ్వండి సమీక్ష జరిపి ఇక ఘాట్ రోడ్లో కానివ్వండి, నడకదారిలో కానివ్వండి, ఇంకా ఏమైనా చర్యలు మనం సత్వరమే చేసుకోవాల్సినటివి ఉన్నాయా అని సమీక్షించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే డబ్ల్యూఏఐ సూచనల మేరకు, జాయింట్ కమిటీ సూచనల మేరకు ఎయిత్ వైల్డ్ లైఫ్ అడ్వైజరీని ఇవ్వడం జరిగింది గత నెల. ఆ అడ్వైజరీని ప్రస్తుత ఈవో గారు దాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి మాకందరికీ మొన్నటి దినం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో మొదటిది ఏంటంటే ఘాట్ రోడ్ల మీద ఈ యొక్క చిరుతపులుల సంచారం కొద్దిగా దారి అటు ఇటు దాటుకుంటూ ఉండడం వల్ల వాటిల్ని కొంత రిస్ట్రిక్ట్ చేస్తే, అంటే మన ఈ జంతు మనుషుల సంఘర్షణను తగ్గించడానికై పది గంటల వరకు ఉన్న సమయాన్ని, రాత్రులు పది గంటల వరకు ఉన్న సమయాన్ని తొమ్మిది గంటలకు మాత్రం కుదించడానికి ఈవో గారు నిర్ణయం తీసుకున్నారు.
అయితే మరోవైపు ఈ ఆగస్టు సెప్టెంబర్ నెలలోనే ఎక్కువగా చిరుతపులి సంతానోత్పత్తికి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ రకంగా వాటి సంచారం కూడా అటు నడక మార్గం, ఇటు మెట్ల మార్గం, ఘాట్ రోడ్డు ఎక్కువగా ఉంటుందా సార్?
చాలా మంచి ప్రశ్న వేశారు సురేష్ గారు. నిజంగానే ఈ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో వాటి ప్రీ బీడింగ్ సీజన్ కానీ లేక పీక్ బీడింగ్ సీజన్ అంటారు. ఈ సీజన్లో జనరల్గా చిరుతపులు సాలిటరీ యానిమల్స్, అంటే ఒక్కొక్కటి మాత్రమే సంచరిస్తూ ఉంటాయి మిగతా సమయాల్లో. ఈ సమయాలలో ఏంటంటే ఇంకో ఆడ జంతువుతో పాటు మగ జంతువులు వాటి పిల్లలతో పాటు తిరగడం మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. లాస్ట్ టైం కూడా ఇదే సమయంలోనే మనకు రెండు సంఘటనలు జరిగాయి. అటువంటి సంఘటన సంఘటనలు పునరావృతం కాకుండా ముందంతస్తుగానే ఈసారి చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈ యొక్క తొమ్మిది గంటల వరకు టూ వీలర్స్ను మాత్రమే అనుమతిస్తున్నాం.
ఘాట్ రోడ్లో ఎక్కువగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో మేట్ సీజన్ కాబట్టి చిరుతపులి సంచారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ నిర్ణయం మేరకు టీటీడీఓ శ్యామలరావు నిబంధనలు విధించారు. ఈ రెండు నెలల పాటు కూడా ఈ నిబంధనలు అమల్లో ఉంటాయి. ఉదయం ఆరు నుంచి రాత్రి తొమ్మిది వరకు మాత్రమే టూ వీలర్ అనుమతిస్తారు. మరోవైపు రాత్రి సమయంలో నడకదారి వచ్చే భక్తులు కూడా గుంపులు గుంపులుగా వెళ్ళాలి. దాదాపు ఇరవై మంది గురకాల పైన, అలాగే ఫారెస్ట్ అధిక సిబ్బందితో పాటు అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఒక ముప్పై మంది అందుబాటులో ఉంటారు. నిరంతరంగా పర్యవేక్షిస్తుంటారు కాబట్టి ఎటువంటి భయాన్ని చెంద అవసరం లేదు. కాబట్టి ఆ రకంగా గుంపులు గుంపులుగా నడక మార్గంలో కానీ అలాగే ఘాట్ రోడ్లో విధించిన నిబంధనలు తప్పకుండా పాటించాలని టీటీడీ ఫారెస్ట్ డిసిఎఫ్ఓ శ్రీనివాసరావు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శ్రీనాథ్తో సురేష్, hmtv Tirumala.